మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చేసినందుకు మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను రాజకీయాల్లోకి ఎప్పుడు వచ్చా, ఎన్ఆర్ఐగా ఉండి రాజకీయాలు ఎలా వచ్చా, ఇవన్నీ మీ అందరికీ తెలిసిందే. మళ్ళీ అదంతా చెప్పి బోరింగ్ చేయటం నాకు ఇష్టం లేదు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టిన తర్వాత ఏదో పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే ఆ పార్టీలో చేరారు. కొత్తగా వచ్చిన వాళ్ళు కొంతమంది అయితే అది పీఆర్పీ నుంచో, కాంగ్రెస్ పార్టీ నుంచో, తెలుగుదేశం పార్టీ నుంచో ఇలా వెళ్ళినాళ్ళు. వసుధ తెలుగుదేశం పార్టీ కుటుంబానికి చెందిన నేను చండశాసన సినిమాలో ఎన్టీ రామారావు తాలూకు ఎడ్లు మాయే. అలాగే 1985లో విజయవాడలో మా పెద్దనాన్న ఎమ్మెల్యేగా పోటీ చేసిన పరిస్థితి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా. అలాగే 2002లో కానీ 2007లో డాలస్లో చంద్రబాబు గారి టూర్లో ఒక కంపెనీ ఓనర్గా కానీ కడియాల వంశీ అని ఒక ఆయన విజయవాడ అయినా, ఇటీవల కాలంలో తానా మాజీ అధ్యక్షులు గొరిపాటి ఆనందకృష్ణ గారు, నేనే ఆ రోజు ఏర్పాట్లన్నీ చూసిన పరిస్థితి. కాలగమనంలో కొడాలి అనేవాడు మిత్రుడు అవడం వల్ల అతను ట్రాప్ వేసాడో ఏం వేసాడో అతను అంతరాత్మ తెలియదు. నన్ను 2014లో నేను తెలుగుదేశం టికెట్ బెంగళూరులో అడిగింది నిజం, ఆ రోజు రాని పరిస్థితి. తర్వాత నన్ను అమెరికా నుంచి పెనమలూరు సీట్ ఇప్పిస్తామని తీసుకొచ్చి నన్ను వైసీపీలో చేర్చిన పరిస్థితి. ఆ తర్వాత 3 సార్లు నేను గన్నవరం సీట్ నిరాకరిస్తే నాకు ఎవరో తెలియదు ఎయిర్పోర్ట్ తప్ప అంటే నన్ను బతిమలాడి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పంపించిన పరిస్థితి. ఇవన్నీ మీకు తెలుసు. కానీ తర్వాత నేను రాజకీయాలు వద్దనుకుని ఒక సంవత్సరం 13 మాసాలు కేడీసీసీ బ్యాంక్ చైర్మన్గా పనిచేస్తే అవకాశం ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. దానికి రైతులకు సేవ చేసే అవకాశం కల్పించిన ధన్యవాదాలు చెప్పారు. ఆ రోజున దేశంలో నెంబర్ 1 స్థానాన్ని తీసుకెళ్ళా. 5,000 కోట్ల టర్న్ ఓవర్ ఉన్న బ్యాంక్ని దాదాపు 8,500 కోట్లు తీసుకెళ్ళా. నేను పెట్టిన రైతు నష్టం పథకం ద్వారానే వాళ్ళు 11,000 కోట్లకు వెళ్ళింది. అలాగే 100 మందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిన ఏకైక మనిషి నేను ఆ గత ప్రభుత్వంలో. అలాగే ఆటితోడు అమిత్ షా గారు కూడా ఈ డిసిసిబి చైర్మన్ పిలవమని అడిగితే ఇతను పదవిలో లేడని చెప్పారు. 43% గ్రోత్ రేటు కోఆపరేటివ్ సెక్టర్లో భారతదేశంలో ఎక్కడా ఒక సంవత్సరంలో చేసిన మనిషే లేడు. నేను అంత పనిచేస్తే నేను రైతులకు సేవ చేద్దాం, 2 రూపాయల వడ్డీని రూపుమోపుదాం, ఈ ప్రైవేట్ ఫైనాన్సర్ని తరిమి కొడదామనే ఉద్దేశంతో. అలాగే విజయవాడలో 3 బ్యాంకులు గోల్డ్ లోన్ బ్రాంచ్లు పెడదాం, ముత్తూట్ ఫైనాన్స్, మణప్పురం ఫైనాన్స్ ఇట్లాంటి వాటిలో ప్రజలు పేద ప్రజలు ఇబ్బంది పడుతున్నారని ఆర్బీఐకి లేఖ రాస్తే నేను దిగిపోయినాకు వచ్చింది. ఆ రోజున జనరల్ బాడీలో నేను ప్రభుత్వానికి బ్యాంకుకి ఆస్తులు ఉంటే బాగుంటుంది, విజయవాడ నగరంలో కొంటే వేల కోట్ల ఆస్తి ఉండేది అనే తీర్మానం చేస్తే తర్వాత వచ్చిన పాలకవర్గం వాళ్ళు తప్పులు చేసిన పరిస్థితి మీకు తెలుసో తెలియదో. నేను ఒక 2 మాసాల క్రితం కేడీసీసీ బ్యాంక్ చైర్మన్గా 13 ఏళ్ళు నా టెన్యూర్లో నేను బ్యాంక్ని అభివృద్ధి చేసి 5,000 కోట్లు 10,000 కోట్ల వెళ్తంలో పూర్తిగా నా పాత్ర. 120 మందికి ఇంటర్న్షిప్ ఇచ్చా, 100 మందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చా. అలాగే చదువుకుంటాకి విజయవాడలో ఇల్లు తప్ప, మీ జర్నలిస్ట్ సోదరులకైనా కానీ ఇల్లు తప్ప సైట్ లేకపోతే లోన్ ఎవరు, పొలం మాత్రమే ఉన్న వాళ్ళకి ఇచ్చా. వేణుగోపాల్ రెడ్డి గారని డయాబెటాలజిస్ట్ ఆయన ఫోన్ చేసి నా టైంలో హాస్పిటల్ పెడితే చాలా లోన్ కోసం ఇబ్బంది పడ్డాం, పొలం పెడితే ఇచ్చే పరిస్థితి లేదు, బిజినెస్ చేసుకుంటే రైతు కొడుకుకి 60 లక్షలు అప్పు ఇచ్చా. ఇన్ని పనులు చేసిన నన్ను జగన్మోహన్ రెడ్డి నిర్దాక్షిణ్యంగా 13 మాసాల కల్లా తొలగించాడు. అయినా నేను నోరైతే మాటల్లా. అలాగే నేను గన్నవరం రాజకీయాల్లో కొనసాగుతానని చెప్పా. ఇచ్చిన మాట కోసం చంద్రబాబు గారి సమక్షంలో మాట్లాడిన తర్వాత గన్నవరంలో చేరిన తర్వాత నేను యుద్ధం చేశా. ఒక రాక్షసుడి మీద నేను పోటీ చేశా. నేను పోటీ చేసినప్పుడు యజ్ఞంలో పనిచేశా. రాత్రి 2 వరకు పనిచేశా. పులివెందుల్లో పోటీ చేయడం కన్నా కూడా గన్నవరంలో పోటీ చేయడం కష్టమైన పని. ఎందుకంటే అంత దుర్మార్గుడు. అంటే వ్యవస్థలు మేనేజ్ చేయడంలో దిట్ట. అలాగే తెలుగుదేశం పార్టీలో 15 సంవత్సరాలు ఉండేళ్ళని పరిస్థితి, ఎవరెవరికి టచ్లో ఉన్నారో తెలవని పరిస్థితి. ఇట్లాంటి కార్యక్రమంలో భాగంగా నేను తెలుగుదేశం పార్టీలో చేరినప్పటి నుంచి, నేను వైసీపీలో ఉన్నప్పుడు కూడా ఎవరిని వ్యక్తిగత విమర్శలు పాల్పడలా. మంచి చేత్తకు రాజకీయాల్లోకి వచ్చానని చెప్పా. అలాగే ఉన్న జగన్మోహన్ రెడ్డిని పొన్నెత్తి మాట అనలా ఈ రోజు కూడా. కానీ విమర్శించుకోవటమే రాజకీయం అయితే, బూతులు తిడటమే రాజకీయం అయితే 5 నిమిషాల పని. బూతులు నేర్చుకుంటాకి ట్రైనింగ్ క్లాస్కి వెళ్ళాల్సిన అవసరం ఉందని నేను భావించట్లా. అలాగే నేను చేరిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి, ఈ రాష్ట్రం బాగుండాలని 3 సార్లు యాగాలు చేశా, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి. అది ఆత్మసంతృప్తి కోసం చేశా, చంద్రబాబు గారికి మంచి జరగాలని చేశా. అలాగే ఈ రాష్ట్రం నుంచి వైసీపీ ప్రభుత్వం, ఈ దిక్కుమాలిన ప్రభుత్వం ఉంటే ఈ రాష్ట్రం అధోగతి పాలవుతుందని, అలాగే నేను ఆ రోజున ఈ రోజున ఎప్పుడు నా గురించి సాక్షి పేపర్ కూడా ఎలక్షన్ ముందు చెప్పా, గన్నవరంలో అవినీతి చేసి అని చెప్పి సాక్షాత్తు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రికి ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి ఆయన బ్రహ్మలింగయ్య చెరువు సాక్షిగా చెరువు గట్టు మీద ఉండి చెప్పాడు, అక్రమంగా తవ్వేశారు, తినేశాడు అయ్యి అని చెప్పి. ఏ ఇష్టం వచ్చి చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష హోదా పోకూడదామనే ఉద్దేశంతో చేర్చుకుంటున్నాను శాసనసభ్యులని చెప్పిన పరిస్థితి ఆ రోజున. అదే హోదా ఇవాళ దక్కకుండా పోయింది. అలాగే బ్రహ్మలింగయ్య చెరువు మీద ఇటు అవినీతి చేశారు, అటు అవినీతి చేశారని ఆయనే చెప్పి తర్వాత ఆయన మాట మార్చాడు తప్ప నేను ఎప్పుడూ మాట మార్చలా. నేను యజ్ఞయాగాదులు ఇష్టంతో చేశా. అలాగే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు కానీ, చంద్రబాబు నాయుడు గారు కాన్స్టిట్యున్సీలోకి వస్తుంటే నా నియోజకవర్గ ప్రజలు దాదాపు ఆయన 12ంటికి 11:50కి బొమ్మలూరు దగ్గరికి వస్తే పొద్దున్న 5:30 వరకు రామవరప్పాడు 140 కిలోమీటర్లు ఆయన జైలు నుంచి ప్రయాణం చేస్తే ఆయన ఇంటికి చేరుకోవటానికి నా కాన్స్టిట్యున్సీలో దాదాపు 6 గంటల సమయం పట్టింది. తర్వాత చంద్రబాబు గారికి శాశ్వత బెయిల్ వచ్చిన తర్వాత ఎయిర్పోర్ట్ నుంచి ఆ రోజు పోలీసులు ప్రభుత్వం ఎన్ని ఆంక్షలు పెట్టినా ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఒక ర్యాలీ పెడితే 2:30 గంటలకు బయలుదేరితే 5-6 గంటలు 9 కిలోమీటర్లు నడవడానికి పట్టింది. నేను చంద్రబాబు నాయుడు గారి పగన మోసా. చంద్రబాబు గారి వేదనకి, చంద్రబాబు గారి భీషణ ప్రతిజ్ఞకు కారణం ఆ రోజు గన్నవరం ప్రజలు ఇచ్చిన మ్యాండేట్. నేను ఇష్టంతో పనిచేసా, ఇష్టంతోనే పనిచేస్తా. గన్నవరం ప్రజలు చంద్రబాబు గారి అవమానానికి సమాధానంగా నన్ను గెలిపించారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నా. 1983 నుంచి ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ ఒకసారి కాంగ్రెస్ చేతిలో, 2 సార్లు ఇండిపెండెంట్ చేతిలో ఓడిపోయిన పరిస్థితి 10 ఎన్నికల్లో. అన్ని ఎన్నికల్లో కలిపిన మెజారిటీని కలిపినా కూడా అంతకన్నా ఎక్కువ మెజారిటీని నాకు ఇచ్చిన గన్నవరం ప్రజలకి శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. నేను మంచి అర్థ రాజకీయాల్లోకి వచ్చా. మల్లవల్లి పేరు 6 నెలల క్రితం నుంచి చెప్తున్నా నేను, దాన్ని మంచి పారిశ్రామిక కారిడార్ చేస్తాను. అశోక్ లేలాండ్ ప్రతినిధితో మాట్లాడి తీసుకొస్తుంటే మల్లవల్లిలో 40-50 లక్షల పొలం వాళ్ళు 2 కోట్ల రూపాయలు పలుకుతుంది. మల్లవల్లిలో చంద్రబాబు గారు గతంలో 16.5 లక్షలకి ఎకరం ఇస్తే తర్వాత ప్రభుత్వం దిక్కుమాలిన ప్రభుత్వం 89 లక్షలు పెంచితే ఇండస్ట్రీలు పారిపోయిన పరిస్థితి. వాళ్ళందరూ మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి గారు మనం కలిస్తే మన క్యాబినెట్లో పెట్టారు, 16.5 లక్షలకి వాళ్ళందరికీ ఇచ్చారు. ఇప్పుడు కొత్తగా వచ్చిన అప్లికేషన్ 179 ఉన్నాయి. ఆఖరికి సుప్రీం సొల్యూషన్స్ అని అశోక్ త్రిపాఠి గారు 300 కోట్లు ఇన్వెస్ట్ చేస్తానంటే ఇమీడియట్గా ల్యాండ్ ఇచ్చే పరిస్థితి లేదు. రాబోయే కాలంలో మల్లవల్లిని పారిశ్రామిక కారిడార్ నెంబర్ 1గా అభివృద్ధి చేస్తే అలాగే త్రిపుల్ IT Gachibowli శాఖను గన్నవరం తీసుకొస్తాకి శత విధాల ప్రయత్నం చేస్తున్నా. గౌరవ మంత్రి లోకేష్ బాబుతో మాట్లాడాను, ఆ ప్రజలను తీసుకొచ్చి కల్పించే కార్యక్రమం తీసుకుంటా వచ్చే వారంలో. నేను గన్నవరం అభివృద్ధి ఎజెండాగా పనిచేస్తున్నా. అట్లాంటి నా మీద మీకు ఎంక్వైరీ చేసిన రిపోర్టు, నేను చైర్మన్గా పనిచేసి 13 మాసాలు అదే బ్యాంక్ మీద ఎంక్వైరీ ఎవరన్నా కోరటం మీరు రాజకీయాల్లో చూసారా? ఇదే సినిమాలు కాదు కదా, సినిమాలో చూస్తాం. కానీ నేను నా మీద ఎంక్వైరీ చేసుకున్నా. నా టెన్యూర్తో సహా కలిపి 5 సంవత్సరాల కేడీసీసీ అవినీతి మీద ఎంక్వైరీ చేయమని 51 ఎంక్వైరీ నేనే మంత్రి గారిని కోరా, లోకేష్ బాబుకి చెప్పా, ముఖ్యమంత్రి గారిని కూడా కోరిన పరిస్థితి. అలాగే ఇన్సూరెన్స్ అండర్ రైటింగ్ నాకు తెలిసిన డిపార్ట్మెంట్ కాబట్టి, అమెరికాలో కంపెనీ ఉంది కాబట్టి ఇన్సూరెన్స్ అంతకుముందు కట్టేటప్పుడు 40 లక్షలు తగ్గించా. ఇక ఊటేంటి, ఇక ఎన్ని పొలాలు కొంటలు అవినీతి. ఆఖరికి ఎంత దరిద్ర దిక్కుమాల స్థితికి వెళ్ళిందంటే ఉంగుటూరు నా కాన్స్టిట్యున్సీలో బ్యాంక్ బిల్డింగు సిఆర్డీఏ పర్మిషన్ లేకుండా కట్టారు. సో ఇట్లాంటివన్నీ తేలాలంటే ఎంక్వైరీ అవసరం అని నేను చేపించా. ఇవాళ పోతే నేను నువ్వేమన్నా మోనార్క్ అంట, సాక్షి పేపర్ని అడుగుతున్నా, సాక్షికి అసలు మనస్సాక్షి ఉందా అని అడుగుతున్నా. మీరు నాతో వందల కోట్లు డబ్బులు ఖర్చు పెట్టించి, సరే 100 కోట్లు కాదు 90 కోట్లు ఖర్చు పెట్టించారని గోనె ప్రకాష్ గారు చెప్పాడు, నేను చెప్పడం కాదు. నీవు కృష్ణా జిల్లా పాదయాత్ర జగన్మోహన్ రెడ్డి నడిచినప్పుడు ఈ జిల్లా మొత్తం నీ మనుషులకు భోజనం పెట్టి నేను అన్నం పెడితే నువ్వు నాకు సున్నం పెట్టింది వాస్తవం కాదా అని అడుగుతున్నా. అయితే నువ్వేమైనా మోనార్క్ అంట. ఆ రాసిన వాళ్ళని వాళ్ళకి బాబు మీరు బుద్ధి తక్కువ పెద్ద మనిషిని నేను భావిస్తున్నాను, రాసింది ఎవరైతే అయినా. నేను మోనార్క్ని కాదు, అలాగే బాయ్ని కూడా కాదు, ఎవరి దగ్గర నేను బాయ్ ఉద్యోగం చేయాలి, బాయ్గా పనిచేయాలి, నేను ఫైటర్ని. ఇంకోసారైనా ఫైట్ చేస్తా, ఇక్కడే పోటీ చేస్తా. అలాగే దీంట్లో రాశారు, బదిలీ సిఫార్సు కోసం ఎమ్మెల్యే ఇంటికి వెళ్ళిన కేడీసీసీ అధికారి. ఈ కేడీసీసీ అధికారి నేను చైర్మన్గా ఉన్నప్పుడు అతను ఉద్యోగంలో లేడు, ఏసీబీ రైడ్ జరిగి ఆయన బయట ఉన్న పరిస్థితి. ఆయన వచ్చిన మాట వాస్తవం. వచ్చి నేను మీ కలిసి వెళ్దామని మర్యాదపూర్వకంగా వచ్చానంటే అది కాదు, నువ్వు యూనియన్లో నేనున్నప్పుడు కృష్ణా జిల్లా కోఆపరేటివ్ బ్యాంక్లో యూనియన్ లేకుండా చేశా. దానికి కారణం ఏంటంటే యూనియన్లో కావాల్సిన మనుషులకు విజయవాడలో ఉద్యోగాలు ఇచ్చి 459 మందిలో ఒక 50 మందికి అగ్రతాంబూలం ఇచ్చి మిగతా 400 మందిని కైకలూరు ఇటు పారేస్తున్న పరిస్థితి. దాని గురించి మాట్లాడే అతనితో తప్ప నేనేం అతని మీద చేయి చేసుకోవాలి. వెళ్ళి రంగబాబు నాయుడు మీకు మైకులు పెట్టండి. ఇది దుర్మార్గమైన వార్త. ఇది సెకండ్, వీళ్ళ దగ్గర ఉంటే సంసారం, లేదంటే అలా మాట్లాడితే బుద్ధి ఉండాలి అసలు. మీరు నన్ను వాడుకుని వదిలేశారు, నేను మీకేం అన్యాయం చేయాలి. ఈ రాసిన రిపోర్టర్ అడుగుతున్నాను, నువ్వు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని అడుగు, నా గురించి చెబుతాడు, నా క్యారెక్టర్ ఏంటో చెబుతాడు. పదవిస్తానంటే నేను తీసుకోవాలా, నేను లొంగలా. అలాగే సాక్షి పేపర్ రాయొచ్చు కదా, గతంలో అడిగే ఎలక్షన్ ముందు మీరు రాయండి, గన్నవరంలో ఎవరితో వేడో ఏం చేశారనేది రాయమన్నా. కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు బహు కొద్ది మంది, అది సారా నోటీస్లో కూడా ఉంది, ఎంక్వైరీ జరుగుతుంది, అతనితో సత్సంబంధాలు కొనసాగిస్తాం అనివార్యం, కొన్నిసార్లు అనివార్యం అని నటిస్తారు కొంతమంది. అంతే తప్ప గన్నవరం ప్రజలు నన్ను గుండెల్లో పెట్టుకుని గెలిపిస్తారని చెప్పా. నేను 8 మాసాల ముందు చెప్పా. చంద్రబాబు గారి 2 పర్యటనలతో, అలాగే నేను ఎట్టి పరిస్థితిలో గన్నవరం నుంచి తెలుగుదేశం పార్టీ కోటది, నేను ఎట్టి పరిస్థితిలో గెలుపుతాం ఖాయమని చెప్పా. ఒంటెద్దు పోకడు పోకడు పార్టీ కేడర్తో ఎమ్మెల్యేకి ఎవరితోనూ విభేదాలు లేవు నాకు. తెలుగు యువత నరేష్ అనే అతను కానీ, సందీప్ కానీ గతంలో పెద్ద నా మీద చంద్రబాబు నాయుడు గారు నా మీద పోటీ చేయండి, నా మీద పోటీ చేయండి వాళ్ళ పనికి మాలిన నా ఇద్దరు ఇవాళ ఎక్కడున్నారని అడుగుతున్నా. ఇప్పుడు కొడాలి నాని గారు రోజు చెప్పేవాడు కదా రమ్మని, గుడివాడ రాము చేతిలో 50,000తో ఓడిపోయాడు, వాడు ఏమయ్యాడు? నేను పని చేయట్లేదండి. వరద నేను నియోజకవర్గం కోసం సమీక్షలు కానీ, నియోజకవర్గ అభివృద్ధి కోసం పనిచేయడం కానీ, ఆఖరికి నా నియోజకవర్గం కాదు, మన ఫ్లడ్స్ వచ్చినప్పుడు పక్క నియోజకవర్గాల్లో ఈవెన్ మైలవరం శాసనసభ్యుని అడగండి, దేవినేని ఉమా గారిని అడగండి, లేదా కృష్ణప్రసాద్ గారిని అడగండి, లోడర్ల మీద నేను తిరిగానా తిరగలేదా? అంబాపురంలో వరద వచ్చినప్పుడు ఫస్ట్ నేను వెళ్ళా, నేను సార్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి సార్ కలెక్టరేట్లోని 10 రోజులు ఉంటే ఫుడ్ ఏర్పాట్లు నేనే చూసా. నా నియోజకవర్గాన్ని చూసుకుంటంతో పాటు బయట నియోజకవర్గాల్లో కూడా సార్ చెప్తే వెళ్ళా. నేను ఏ నియోజకవర్గంలోకి ఏలు పెట్టే మనస్తత్వం మనిషిని కాదు. అలాగే ఇతను రాసిన దుర్మార్గమైన వార్త, మంత్రి పదవి కోసం నన్ను తెలుగుదేశం పార్టీ మోసం చేసిందని రాపించాడు. మోసం చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రా నాయన, నాకు మోసం చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నేను అన్నం పెడితే నాకు సున్నం పెట్టారు, నాతో డబ్బులు ఖర్చు పెట్టించారు. 13 మాసాల్లో దేశంలో నెంబర్ 1 స్థానంలో పెడితే కేడీసీసీ బ్యాంక్ని తీసేసిన దౌర్భాగ్య ప్రభుత్వం అధినేత ఎవరుంటే మీ పార్టీనే, మీ పార్టీనే. ఒకప్పుడు పనిచేసినందుకు ఇవాళ సిగ్గుపడుతున్నా మీతో కలిసి పనిచేసినందుకు. అలాగే దీంట్లో మంత్రి పదవి చంద్రబాబు గారు ఇద్దాం అనుకుంటే ఇస్తారు, కార్యకర్తలు ఇప్పిస్తారు మంత్రి పదవి. పిచ్చివాడ రాసేవాడు ఎవడో ఉమ్మడి కృష్ణా జిల్లా ఎడిటరో మోడరేటరో సాక్షి రిపోర్టరో ఎవరో రాసి ఉంటారు, మరి ఎవరు రాశారో నాకు తెలియదు, లేదా మేనేజ్మెంటే రాపించిందేమో నాకు తెలియదు. అంటే ఇంత నీచ స్థాయికి దిగజారుతారా? మీ దగ్గర నేనేమి మిమ్మల్ని మోసం చేసి నేను రాలా, మీ దగ్గర డబ్బు పుచ్చుకోవాలా, నేనేం చేశానండి? నా గురించి కాదు సజ్జల రామకృష్ణారెడ్డి గారిని అడుగు, ఈ రాసినాడు ఎవడైతే ఆయన. అలాగే శాసనసభ్యుడు ప్రజాప్రతినిధి భార్య మేడం గద్దె అనురాధ గారు నా కాన్స్టిట్యున్సీకి వస్తే నేను ఇబ్బంది పెట్టానన్నట్టుగా రాశారు. ఎస్, నేను ఇబ్బంది ఏం పెట్టలా. గద్దె రామ్మోహన్ రావు గారు ఈ నా కాన్స్టిట్యున్సీలో సగం ఉన్న సిఐని డిఎస్పిని నాకు మాట మాత్రం చెప్పకపోయినా ఆయన పెద్దోడు, ఆయన జెంటిల్మెన్. నేను వైసీపీలో ఉన్నప్పుడు చెప్పా, గద్దె రామ్మోహన్ జెంటిల్మెన్, జెంటిల్మెన్ లాంటి అడిగితే కలిసేవాడిని, కానీ వంశీతో కలవనని చెప్పా. ఇది ఆ రోజు మీడియా చూసుకుంటూ ఉంటుంది, ఇదే స్టేట్మెంట్ ఉంటుంది. అదే గద్దె రామ్మోహన్ రావు నాకు మాట మాత్రం చెప్పకుండా చేసినా నేను చదువుకునేటప్పుడు శాసనసభ్యుడైన గౌరవంతో నేనేం మాట్లాడాలి ఆయనతో. అడగండి వెళ్ళి గద్దె రామ్మోహన్ గారిని. తర్వాత గద్దె అనురాధ గారు నా కాన్స్టిట్యూన్సీకి వచ్చిన మాట వాస్తవం. రామవరప్పాడు సర్పంచ్ ఏ పార్టీకి చెందిన ఆవిడ, ఆ పార్టీకి వెళ్తే తెలుగుదేశం పార్టీ శ్రేణులు నన్నేమంటాయి? అదే మాట నేను మేడంతో మా పిఏ సరిహద్దు రవీనాథ్ని ఫోన్ చేశా, మాట్లాడా. పొరపాటు జరిగింది, మాకు తెలియక వచ్చాం, వైసీపీ అని అనుకోకుండా వచ్చాం అన్నాడు. వైసీపీ మీద నేను యుద్ధం చేశా. ఆ రోజు ఎవడు రాలా గన్నవరం, ముద్దరబోయిన వెంకటేశ్వరరావు కానీ ఉండవల్లి శ్రీదేవి కానీ వీళ్ళిద్దరూ తప్ప ఆఖరి ఎన్నికల ముందు ఆవిడ 2 రోజులు ముద్దరబోయిన గారిని ఇన్ఛార్జిగా చంద్రబాబు గారు వేశారు కాబట్టి ఆయన కానీ, ఈ నా నియోజకవర్గంలో 6 శాసనసభ్యులు బతుకున్నారు, నా ముందు పోటీ చేసిన వాళ్ళు 4 తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. మూర్పూర్ బాలకృష్ణ గారు 94 సంవత్సరాలు, రత్నబోస్ గారు తెలుగుదేశం కాంగ్రెస్కి వెళ్ళి ఇప్పుడు పార్టీలో లేకపోయినా, అలాగే ముద్దరబోయిన వెంకటేశ్వర గారు ఇండిపెండెంట్గా గెలిచి వాళ్ళు తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు. అలాగే గద్దె రామ్మోహన్ రావు రోజు అక్కడ శాసనసభ్యుడిగా ఇక్కడ పనిచేస్తున్నాడు శాసనసభ్యుడిగా. 4 శాసనసభ్యులు మాజీ శాసనసభ్యులు తెలుగుదేశం పార్టీ వాళ్ళే ఉన్నప్పుడు నాకు ఎవరితో నాకు ఒకరితో విభేదాలు ఎందుకు వస్తాయి? నేను మేడం నేను అడిగిన మాట వాస్తవం. నా నియోజకవర్గంలో వైసీపీ శ్రేణులు మేము యుద్ధం చేశాం, ప్రాణాలు అడ్డంగా పెట్టి పోరాడాం. చంద్రబాబు నాయుడు గారి భీషణ ప్రతిజ్ఞకు అసెంబ్లీలో కారణమైన సీట్లో పోటీ చేసి రాత్రి 2 వరకు తిరిగి వైసీపీని నేనేమి ఇప్పుడు దిక్కుమాల తెలుగుదేశం పార్టీ వాళ్ళు అతను నా ప్రత్యర్థి పేరు పద్దా చెప్పడం కూడా నాకు ఇష్టం ఉండదు. అతను తెలుగుదేశం పార్టీ శ్రేణులతో కొంతమందితో టచ్లో ఉన్నమాట వాస్తవం. మా దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయి. అవి త్వరలో అది అధిష్టానానికి చెప్తా, అవి బయట పెడతా. అలాగే చాలా కొద్ది మంది మేమందరం యుద్ధం చేసాం. తెలుగు యువత కార్యకర్తలు కానీ తెలుగు యువతను బలోపేతం చేసి 6,000 మందిని తీసుకెళ్ళా. తెలుగు మహిళలతో కమిటీ చేసి 5,000 మందితో మీటింగ్ పెట్టా. నేను తెలుగుదేశం పార్టీ బలోపేతానికి పనిచేశా. అలాంటిది ఇట్లాంటి పిచ్చి వార్తలు రాజు. అలాగే అనుచరులు సైతం ఇంకోటి రాశాడు. ఇంకోటి ఏంటి, పార్టీ కేడర్తో నాకేమి విభేదాలు లేవు, అన్లెస్ అంటిల్ వంశీ అనేవాడితో టచ్లో ఉన్న ఒకళ్ళిద్దరు ఏమైనా ఉంటే వాళ్ళతో తప్ప. టేక్ my word, మీరు అడగండి. ఈవెన్ నేనేమి మందు వ్యాపారం చేసేదో ఇంకో వ్యాపారం చేసేదో నాకు వాటాలు కావాలని అడిగే మనిషిని కాదు నేను. నేను చంద్రబాబు గారికి చెప్పా, ఎట్టి పరిస్థితుల్లో నా నియోజకవర్గం చాలా ఇబ్బంది ఉంటుంది సార్, ఇది ముందే చెప్పా. నా మాట ఇది కష్టం అవుతుంది సార్, 15 సంవత్సరాలు అతను ఇక్కడ ఉండేలేడు సార్, వీళ్ళతో హ్యాండిల్ చేయడం కష్టం అవుతుందంటే అన్నీ నేను చూసుకుంటాను, నాకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చారని ఒక్కడికి కూడా పదవిలో పదవి తీలా. తెలుగుదేశం పార్టీ ఎక్కువ మంది నాయకులకి పదవులు ఉండబట్టి నేను ఎవరికి లెటర్ కూడా ఇవ్వాల. ఇది సుస్పష్టంగా చెప్పదలుచుకున్నా. సార్ నేను పార్టీలో కొత్తగా వచ్చా, సార్ ఎవరికి ఇచ్చుకున్నా నాకు అభ్యంతరం లేదని చెప్పా. ఇదే మాట నా కింద ప్రతి నాయకుడికి చెప్పిన పరిస్థితి. ఇట్లాంటి పనికిమాలిన రాతలు రాపిచ్చిన దీని వెనక ఎవరో ఇప్పుడు నేను మీకు చెప్తాను. నెక్స్ట్ పార్టీ క్యాడర్తో మీకు మంత్రి గురించి చెప్పింది పూర్తిగా వాస్తవం. మంత్రి చంద్రబాబు గారు ఇస్తే నేను మంత్రిని అవుతా తప్ప ఈ కార్యకర్తలు ఈ వెధవలో చెప్తే నేను మంత్రిని అవుతాను. అలాగే నేను మోనార్క్వా అన్నారు. నేను మోనార్క్ని కాదు, డెఫినెట్గా కాదు. 200% మళ్ళీ చెప్తాను, నేను ఫైటర్ని. అదే జగన్మోహన్ రెడ్డి గారిని అడగండి ఈ రాసిన సాక్షి. సాక్షికి మనస్సాక్షి ఉంటే మీరు నాకు మోసం చేశారా, నేను మీకు మోసం చేశానా? మీ దగ్గర నుంచి నేను దొంగిలిచ్చానా? మీ బీఫారం ఏమైనా దొంగిలిచ్చానా? మీరు ఆ రోజున 24 మంది ఓడిపోతే 19 మంది అభ్యర్థులు మార్చి పారేసిన పరిస్థితి. బొప్పం భవకుమార్ని కానీ నన్ను కానీ రాజమండ్రి రౌత్ సూర్యప్రకాష్ 30,000తో ఓడిపోయినా తీసేయటమే, 300 ఓడిపోయినా నన్ను తీసేయటమే. ఇంతమందిని తీసేసి నీకు దమ్ము ధైర్యం ఉంటే ఇవాళ 164 సీట్లో 80% 140 మంది అభ్యర్థులు మార్చగలరా జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నా. అలాగే తిరుపతి లడ్డు ఏంది బాస్ ఇవన్నీ, ఈ పెంట ఏంటి అసలు, ఇదేంటి ఈ న్యూసెన్స్ ఏంటి, రాష్ట్రమా ఇది రావణ కాష్టమా? ఇలా తగలబడిపోయిన రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు అయితేనే అభివృద్ధి చేస్తాడనే నమ్మకంతో ఆయన రావాలనే ఉద్దేశంతో నేను 3 సార్లు 15 రోజుల పాటు ఆ యజ్ఞాలు యాగాలు చేసినప్పుడు చాలా కష్టంగా ఉంటుంది. ఆ హోమం పక్కన కూర్చుని నేను గంటలు పొద్దున్న నుంచి రాత్రి దాకా నేను ఇష్టంతో చేశాను. కానీ ఈ పనికి మాలిన రాతలు రాపించింది ఎవడంటే చలసాని ఆంజనేయులు అనే ఓ దుర్మార్గుడు. విజయ డైరీ చైర్మన్గా ఉండి మే 22, 2019న దేవినేని ఉమామహేశ్వరరావు జీవితాన్ని కూడా బలి చేశాడు. ఇతను అతను పదవి ఇప్పిస్తే స్థానిక శాసనసభ్యుడితో సహకారంతో అయ్యారన్న లాయల్టీనో ఇంటిగ్రిటీనో కరేజెసో నాకైతే తెలవదు. కానీ నేను ఇన్ఛార్జ్గా ప్రకటించిన తర్వాత ఎప్పుడు నన్ను వచ్చి అతను కలవాలా, కానీ వల్లభనేని బాలశౌరి గారిని జనసేన పార్టీ ఇన్ఛార్జిగా పిలిచినప్పుడు మాత్రం కలిశాడు. ఇది ముమ్మాటికి నిజం. 2, ఇతను ఈ రిపోర్టర్తో మాట్లాడి వేయించింది కూడా నా దగ్గర పూర్తి వివరాలు ఉన్నాయి. ఇవాళ పొద్దున్నే 5:30 సూపర్వైజర్ వెంకటేశ్వరం పిలిచి సాక్షి పేపర్ కొనుక్కురమ్మన్నాడు. సాక్షి పేపర్ చదివాడు. అలాగే ఇంటెలిజెన్స్ ఎస్ఐ శ్రీనివాసరావా, శ్రీనివాస్ ఆయనకు ఫోన్ చేసి ఇవన్నీ ఎంక్వైరీ చేయమని చెప్పాడు. అరే బాబు, రాజకీయాల్లోకి రాకముందు నీ స్థాయి ఏంటి, నీ బతుకేంటి, నా బతుకేంటి? నా ట్యాక్స్ నేను అమెరికాలో నా ట్యాక్స్ రేట్ నేను కట్టేదే 2 మిలియన్లు. నువ్వేం చేసావు, నువ్వేం చేసి డబ్బు సంపాదించావు నువ్వు చెప్పాలా, ప్రజలకు చెప్పాలా? నువ్వు వైసీపీతో అంటకాగింది నిజమా కాదా? రామవరపాడులో నా గుండెల మీద నా బొమ్మ కానీ ఇక్కడ కానీ నా ఫోటోలు తీసుకున్న 45 మంది నియోజకవర్గంలో నేను ఏమీ చేయలేదు ఎస్సీ సోదరులు. అలాగే ఒక అతను రామవరపాడులో కుమారుడు ఉంటాడు, వెళ్ళి అతను మైక్ పెట్టండి, బారు యార్లగడ్డ అని రాసి ఉంటుంది పచ్చబొట్టు. అతనికి నువ్వు విజయ డైరీ బూత్ ఇచ్చావా లేదా? ఆ రోజు వంశీతో కలవట్లేదని నేను వైసీపీలో ఉన్నప్పుడు నా వర్గం కలవట్లేదని నువ్వు ఎన్ని బూతులు ఇచ్చావు? తక్షణం విచారణకు ఆదేశించమని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కోరుతున్నా. విజిలెన్స్ ఏసీబీ చేస్తే ఇతను భాగోతం బయటపడుతుంది. అలాగే ఇతను ఎవరితో అంటగాగాడో పూర్తిగా బయటకు వచ్చే పరిస్థితి. అలాగే గౌరవ మంత్రి లోకేష్ బాబును కూడా మీడియా ద్వారా అభ్యర్థిస్తున్నాం, ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి చీడ పురుగుల్ని ఊరుతో చూస్తా ఊరుకోకూడదు సార్. ఇక్కడ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయంటే ఇతను మేనేజ్ చేస్తాంలో అందరినీ మేనేజ్ చేస్తాడు. నా కోసం నేను ఇన్ఛార్జ్గా ఉంటే ఏ రోజున నా విజయాన్ని కాంక్షిస్తూ నా ప్రచార రథం ఎక్కలా, నా ఎక్కపోతే ఎక్కపోయాడు, నేనే ఉంది ఇన్ఛార్జ్ ఆ రోజు, వాడు ఎమ్మెల్యేని అంతే. కానీ నేను పార్టీలో చేరదామని చంద్రబాబు నాయుడు గారిని కలిసిన తర్వాత మంచి రోజు ముహూర్తం తర్వాత రోజు ఉంది, లోకేష్ బాబు దగ్గర చేరమంటే లోకేష్ బాబు గారి దగ్గర చేరదామని మర్యాదపూర్వకంగా కలిస్తే నేను నెక్స్ట్ డే బహిరంగ సభలో చేరాలి. కానీ నా నియోజకవర్గంలో లోకేష్ బాబు పాదయాత్ర నడుస్తుంటే నేను ఇవాళ చేరకుండా రేపు చేరటం కరెక్ట్ కాదని నా డ్రైవర్ని షూస్ తెచ్చిపెట్టు బాబు ఇంటికి వెళ్ళని చెప్పి వాకింగ్ షూ చెప్పులు వేసుకెళ్ళాను. షూస్ తెప్పించు.